హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mounika Vantillu. Summer వచ్చేసింది కదండి, బయట మండే ఎండలు, ఇంట్లో పిల్లలకి హాలిడేస్ వచ్చేసాయి. సో రోజుకో కోరికలు పుట్టుకొస్తాయి వీళ్ళకి. బయట food ఆర్డర్ చేద్దామా అంటే అది అంత హెల్దీ కాదు. ఇంట్లోనే వాళ్ళకు నచ్చే విధంగా చాలా టేస్టీగా ఉండేలా yummy high protein dhaba style paneer gravy curry ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? paneer హోమ్ మేడ్ అయితే ఇంకా బాగుంటుంది. So let start the recipe.
ఈ masala కోసం మనం యూస్ చేస్తుంది సోంపు, జీలకర్ర, లవంగాలు, మిరియాలు, ఇలాచీ అండ్ దాల్చిన చెక్క.
Recipe.
ఇవి మాత్రమే యూస్ చేస్తాం. ఇదే మెయిన్ masala. సో వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువగా మార్చాల్సిన పని లేదు. కొంచెం రోస్ట్ చేసుకుంటే దాని అరోమా దాని అరోమా వల్ల తెలిసిపోతుంది మనకి. ఆ అరోమా రాగానే ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనము paneer మంచి కలర్ రావడం కోసం పసుపు, కారము, సాల్ట్, కొంచెం కసూరి మేతి వేసి డ్రై రోస్ట్ చేసుకుంటాము దీన్ని. సో కొంచెం నెయ్యిలో రోస్ట్ చేసుకోవడం వల్ల దాని మంచి కలర్ వస్తుంది. దీన్ని ఇలాగే కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఫ్రై చేస్తే మాడిపోయి కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం వాటర్ యూస్ చేసి gravy లా ప్రిపేర్ చేసి అందులో paneer ముక్కల్ని యాడ్ చేసి పెట్టుకుంటాం. gravy లా ప్రిపేర్ చేసి అందులో paneer ముక్కల్ని యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని వట్టిగా ఫ్రై చేసినా కూడా టేస్టీగా ఉంటుంది. ఒక స్టార్టర్లా యూస్ చేయొచ్చు, మనం స్టార్టర్లా దాన్ని తీసుకోవచ్చు. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని ఒక వన్ స్పూన్, నేను ఇక్కడ గీ యూస్ చేస్తున్నాను, మీ ప్రిఫరెన్స్. అక్కడ మనము butter కూడా యూస్ చేయొచ్చు. నాకు గీలో నచ్చుతుంది, సో గీ యూస్ చేస్తున్నాను నేను. ఇవి వీటిని గీలో రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఎక్కువగా రోస్ట్ అయినా అంత టేస్టీగా ఉండవు. ఇది హోమ్ మేడ్ paneer అండి, సో అందుకోసమే అంత డెలికేటెడ్గా ఉంది. దీని recipe కావాలంటే కమెంట్ బాక్స్లో పింగ్ చేయండి, అది కూడా షేర్ చేస్తాను.
సో ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఏదైతే గీ మనం వేసామో అది మొత్తం వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం కొంచెం వాటర్ యూస్ చేయడం వల్ల ఇక్కడ మాడిపోకుండా ఉంది. సో వాటిని తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం gravy ప్రిపరేషన్. ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక one spoon one complete spoon oil వేసుకొని అందులో ముందుగా టమాటోస్. ఈ gravy డిపెండ్స్ అపాన్ మీ కన్జంప్షన్ని బట్టి ఎంత కావాలో అంత వేసుకోండి, అంత అంత క్వాంటిటీ చేసుకోవచ్చు. ఎండుమిర్చిని వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టాను, సో that అది మనం పేస్ట్ చేసినప్పుడు కంప్లీట్గా ప్యూరీ అవుతుంది. నేను ఇక్కడ పది ఎండుమిర్చిని తీసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక ten to fifteen almonds soak చేసి పెట్టుకున్నవి ఇవి. మీరు ఇక్కడ కాజు కూడా యూస్ చేయొచ్చు, ఆల్మండ్స్ అయితే హెల్త్కి మంచిది కదా, సో అందుకోసమని నేను ఆల్మండ్స్ యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఇక్కడ మీరు కాజు కూడా యూస్ చేయొచ్చు ఆ ప్లేస్లో. సో వీటిని దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఒక చిన్న సైజు అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలుపుకొని కొంచెం సాల్ట్, మనకు ఆ gravy కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో సాల్ట్ వేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టేస్ట్ అంతా ఈ gravy బట్టే వస్తుంది. సో చిన్న లో ఫ్లేమ్లో పెట్టి ఇది బాగా మగ్గిపోయింది. చల్లార్చి ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి దీన్ని. సో మళ్ళీ ఇప్పుడు paneer curry కోసం ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. ఢాబా స్టైల్ కదా, కొంచెం ఆయిల్ పడుతుంది దీని ఈ ఈ recipe కి. ఇందులో మంచి కలర్ కోసం నేను కొంచెం చిల్లీ పౌడర్ని యూస్ చేస్తున్నాను. కాస్త చిల్లీ పౌడరు, పసుపు. ఇది లో ఫ్లేమ్లో పెట్టే వెంట వెంటనే వేయాలి. హై ఫ్లేమ్లో పెడితే కారం మాడిపోయి బ్లాక్ కలర్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడు కారం డైరెక్ట్ వేస్తున్నా లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇది ఇందాక మనం చేసి పెట్టుకున్న gravy పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ మీరు gravy కన్సిస్టెన్సీ చూసుకోవచ్చు, వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం వాటర్ పడతాయి అనిపించింది, సో అదే దా అదే మిక్సర్లో ఇంకొంచెం వాటర్ వేసి యాడ్ చేసుకుంటున్నాను నేను. దాంట్లోనే వాటర్ వేసి యాడ్ చేసేసి పెట్టుకున్నాను. నాకు ఇంత gravy కన్సిస్టెన్సీ చాలా అనిపించింది.
సో ఇప్పుడు ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక బాయిల్ వచ్చాక ఈ పౌడర్ చేసి పెట్టుకున్న masala పౌడర్ని వేసేసుకోవాలి. మనం ఇందాక చల్లార్చి పెట్టుకున్న masala పౌడర్ ఇది. ఈ పౌడర్ వేసుకొని కొంచెం ధనియా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ యూస్ చేస్తున్నాను. ఇది కలిపి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాయిల్ ఒక బాయిల్ వచ్చినాక మొత్తం అంతా masala అంతా కలిసిపోయేలా నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ హాట్ వాటర్ యూస్ చేస్తున్నాను నేను. ఎప్పుడైనా recipe మధ్యలో చల్లటి నీళ్ళు వాడొద్దు, హాట్ వాటర్ యూస్ చేయాలి. ఎందుకంటే అది ఆల్రెడీ ఒక టెంపరేచర్కి వచ్చేసి ఉంటుంది కాబట్టి మనం చల్ల వాటర్ వాడడం వల్ల మళ్ళీ ఆ gravy మొత్తం చల్లగా అయిపోతుంది. నేను కన్సిస్టెన్సీని చూసుకున్నాను. తర్వాత మనం ఇందాకలా రోస్ట్ చేసి పెట్టుకున్న paneer పీసెస్ని ఇందులో యాడ్ చేసి పెట్టుకుంటున్నాను. మీకు ఒకవేళ paneer బయట నుంచి తీసుకొచ్చింది కొంచెం చాలా రోజులు అవుతుంది అంటే హాట్ వాటర్లో పెట్టుకున్నా అది మళ్ళీ ప్లఫీగా అయిపోతుంది, మెత్తగా తయారైపోతుంది అది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఈ gravy అంతా paneer పీసెస్కి పట్టేలాగా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి gravy ఉన్న దగ్గర మొత్తం ఇంకా లో ఫ్లేమ్లోనే ఉండాలి recipe. సో నేను ఇక్కడ క్రీమ్ వాడుతున్నాను, ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను నేను. అయిపోయింది. క్రీమ్ వేసాక ఇంకా స్టవ్ ఆన్ చేయొద్దు, ఆఫ్ చేసేసేయాలి. అంతే అండి, tasty tasty dhaba style paneer gravy curry ready. Serve చేయండి. కాంప్లిమెంట్స్ ఏంటో నాకు కమెంట్స్లో పింగ్ చేయండి.
మీరంటే నాకు ఇష్టం కదా, చెప్పండి, నేర్చుకోండి. Love you.